హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమనేసి అంటే చూడండి, cashbox ఇది ఐరన్ క్యాష్ బాక్స్. ఐరన్ క్యాష్ బాక్స్లో పెడితే చాలా మంచిది అని మొదలు కాలం అంతా కూడా మనకు తెలుసు. ఐరన్ క్యాష్ బాక్స్ చాలా చాలా పాత ఇండ్ల, పెద్ద పెద్ద ఇండ్లు అంతా పెడతా ఉంటే దాన్ని ఓపెన్ చేసేదే ఒక పెద్ద ఇది వచ్చేసింది. ఆ మాదిరి ఉంటా ఉండే. ఇప్పుడు అంతా ఎవరు పెట్టుకోనే లేదు. ఐరన్ క్యాష్ బాక్స్లో పెడితే చాలా మంచిది. అదొక వీడియో చేస్తాను, ఆ బాక్స్ పెడితే ఏమి విశేషము అని చెప్పేసిందే. ఇప్పుడు నేను తెప్పించినాను చూడండి, ఐరన్ క్యాష్ బాక్స్.
Electronic keypad locker అంట అది.
ఎలక్ట్రానిక్ కీప్యాడ్ లాకర్ అంటే ఫ్రెండ్స్, ఇది చాలా కాస్ట్లీ. ఎంత?
15,000 change.
15,000 change friends ఇది ఈ లాకర్. ఏం ఎలక్ట్రానిక్ ఏం లాకర్ అది? ఏం లాకర్ చెప్పండి ఇంకొకటి.
Keypad locker.
Keypad లాకరా?
మనకి ఎంత పడే మమ్మీ ఇది?
మనకి ఇది వచ్చి 6800.
ఆఫర్లో.
ఆఫర్లో. ఇది యాక్చువల్ రేటు 15,000 ఫ్రెండ్స్. మనకి ఇది 16,800.
చెప్పండి.
6800కి వచ్చింది ఫ్రెండ్స్ ఇది. 15,000 రూపీస్ దీని వాల్యూ. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తాను, ఉండండి. ఏం రా, ఉల్టా పెట్టినా, సీదా పెట్టినా? తీసుకురా. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాము. దానిపైన మూత.
దీనికేమో అతికిచ్చిండారు.
ఏమి ఇచ్చిందా?
కాదు.
Safety, safety. Cover, దానికి సేఫ్టీ. పెట్టాలి కదంట బాక్స్. ఇట్లా అంట, ఇట్లా.
దానికి ఏదో.
ఈ బాక్స్ ఓపెన్ చేసింటే
ఫుల్ వెయిట్ ఉంది ఫ్రెండ్స్, ఇది చాలా వెయిట్ ఉంది. మా అప్పు కొంచెం దూరం ఎత్తుకొచ్చేసింది. అలాగే మా నైని కూడా పోయి సపోర్ట్ చేసి ఇద్దరు ఎత్తుకొచ్చినారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్.
దాని గురించి
ఇదేమిటైతే?
అవి ఫిట్ చేసే
స్టాండ్, కింద స్టాండ్. ఇది గ్యారంటీ కార్డు. దీని కిందకి మూత. ఇంత మాత్రం ఫ్రెండ్స్, దీన్ని ఓపెన్ చేసినాక క్యాష్ పెట్టినాక తిరిగి చూపిస్తాను. ఇది ఓపెన్ చేసేది మేము చూసి. Thank you so much friends. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Thank you. రండి, తీస్తాము.